ఏమండో ఎన్నో వీడియోలు వైరల్ అయిపోతున్నాయి కానీ మన వీడియోస్ అయితే వైరల్ అవ్వట్లేదు. బట్ చూసిన వాళ్ళందరికీ కూడా చాలా thanks అండి. ఫస్టే చెప్పేస్తున్నాను, చాలా అంటే చాలా చాలా thanks అండి. నా వీడియోస్ని ఇంకొంచెం సపోర్ట్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మళ్ళీ కొత్త వీడియోతో అయితే వచ్చేసాను. మీరు కనిపించి చేయొచ్చు కదా అని చెప్పి కామెంట్స్లో చెప్తున్నారు.
వచ్చేసావా? ఏదో చుట్టం చూపుకి పిలిచానక్క, అంత ప్రేమేంటక్క నాపై నీకు?
హాయ్ అండి అందరికీ, welcome back to my channel life of Mani Satish vlogs. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నాను. కస్టమర్ అయితే మనకి ఈ డిజైన్ అయితే ఇచ్చేసారనమాట. ఈ డిజైన్ ఎలా కుట్టాలి ఏంటి అనేది ప్రతి ఒక్కటి కూడా నేను మీతో షేర్ చేసేసుకుంటానండి. ఎట్లా డ్రా చేశాను ప్రతిదీ కూడా నేను మీతో షేర్ చేసుకుంటాను. నేను మీకు ఫస్ట్ ఎప్పుడు చెప్పినట్టుగానే నేను పేపరింగ్ అయితే చేసుకుంటానండి. ఫస్ట్ ఆ పేపరింగ్ చేసుకోకపోతే నేను డిజైన్ వెయ్యలేను అనమాట. నేను దాన్ని అయితే ప్రౌడ్గానే చెప్తాను, ఎందుకంటే ఫ్రీ హ్యాండ్గా వేసే కన్నా మనం డ్రా చేసుకుని వేసుకున్నదే పర్ఫెక్ట్గా వస్తుంది. అంటే చిన్న చిన్న డిజైన్స్ అయితే మాత్రం ఫ్రీ హ్యాండ్లా వేసేసుకోవచ్చు కానండి, ఇంత పెద్ద పెద్ద డిజైన్స్ మాత్రం మనం ఫ్రీ హ్యాండ్గా వేసుకోలేము. అందుకనే నేను ఎప్పుడు కూడా పేపర్ వర్క్ అనేది నేను చేసుకుంటాను అనమాట. నేను నీట్గా పెన్సిల్తో డ్రా చేసుకుంటాను, ఎరేజ్ చేసుకుంటాను, చక్కగా దాన్ని ఎక్కడ ఏ ప్లేస్మెంట్ వస్తుందో ఆ ప్లేస్మెంట్ అంతా చక్కగా చూసుకుంటాను అనమాట. మీరు ఇప్పుడు చూసారు కదా, సేమ్ డిజైన్ వచ్చేటట్టే నేను ఎప్పుడు ప్రతి డిజైన్ని కూడా గీసుకుంటానండి. నాకు ఈ డిజైన్ గీసినప్పుడు నాకు అర్థమైపోతుంది అనమాట, ఆ వర్క్ హైలైట్ అవుతుందా లేదా అనేది, ఆ 50% ఆఫ్ the work అనేది హైలైట్ అవుతుందా లేదా అనేది నేను అనలైజ్ చేసేసుకోగలను. ఎందుకంటే ఇది ఇంత నీట్గా ఉందనంటే మనం వర్క్ చేసేటప్పుడు అంతే నీట్గా ఉంటుంది. బట్ కలర్స్ అనేవి మనకి మేనేజబుల్ చేయాలి, అలా అయితేనే మనకి నీట్నెస్ అంటే ఇంకొంచెం హెవీ లుక్ అనేది యాడ్ అవుతుందని నేను అనుకుంటాను అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఫ్రంట్ పార్ట్ అయితే నేను మీకు చూపిస్తున్నానండి. ఫ్రంట్ పార్ట్ వచ్చేసరికి నేను ఒక అంటే మీరు ఆల్రెడీ డిజైన్ చూసారు కదా, ఇక్కడ ఒక స్టార్ ఫ్లవర్లా ఏదైతే ఉందో దాని లోపల నేను ఈ పైపింగ్ థ్రెడ్ అనేది పెట్టానండి. ఫస్ట్ మనం బార్డర్ దగ్గర నుంచి రావచ్చు. బార్డర్కి వచ్చేసరికి నేను పైపింగ్ లైన్ అనేది పెట్టాను. లోపల వైపు మాత్రం షుగర్ బీడ్స్ అనేవి వేసాను అనమాట. ఇంకా బయట వైపు అయితే ఇంకా షుగర్ బీడ్ అనేది వేయకుండా జరీ థ్రెడ్తో అయితే కుట్టేశానండి. అండ్ ఇంకా ఫ్లవర్ విషయానికి వచ్చేసరికి ఫ్లవర్ లోపల కూడా చూడండి ఎంబోజ్ అయినట్టు చక్కగా కనిపిస్తుంది కదా, ఆ ఎంబోజ్ రావడానికి కూడా నేను ఈ పైపింగ్ థ్రెడ్ అనేది యూజ్ చేశాను అనమాట. చక్కగా పైపింగ్ థ్రెడ్ యూజ్ చేసేసి లాంగ్ అండ్ షార్ట్ అయితే కుట్టేశానండి. అండ్ ఈ కొమ్మల విషయానికి వచ్చేసరికి మొత్తం అంతా కూడా అండి ఈ డిజైన్ ప్రతి ఒక్కటి కూడా ఈవెన్ ఏ థ్రెడ్ యూజ్ చేయకుండా, బట్ అంటే ఆ ఫ్లవర్ అవుట్లైన్ తప్పించి దేనికి కూడా థ్రెడ్ యూజ్ చేయకుండా మొత్తం అంతా కూడా కట్ బీడ్సే యూజ్ చేశానండి. కట్ బీడ్స్ యూజ్ చేసి వర్క్ అంతా కంప్లీట్ చేశాను అనమాట. ఈవెన్ దో లైన్స్ కూడా అండి గోల్డ్ కలర్ కట్ బీడ్స్ అనేవి యూజ్ చేశాను. ఈ లీవ్స్కి వచ్చేసరికి సిల్వర్ కలర్ కట్ బీడ్స్ అనేవి యూజ్ చేశానండి. అండ్ ఫ్లవర్కి వచ్చేసరికి లాంగ్ అండ్ షార్ట్ వేసాను కదా, ఆ లోపలంతా కూడా ముడికుట్టు వేసేసి మధ్యలో కూడా గ్రీన్ కలర్ థ్రెడ్ వర్క్ అనేది చేసినట్టున్నాను, ముడి వర్క్, లేదంటే కుందన్ యాడ్ చేశాను, నాకు అంత ఐడియా రావట్లేదు. కానీ మధ్యలో కూడా గ్రీన్ కలరే థ్రెడ్ యాడ్ చేశానండి. అండ్ ఇది వచ్చేసరికి నెక్ అనమాట. నెక్ కూడా సేమ్ లాంగ్ అండ్ షార్ట్ ఇచ్చేసాను. బ్యాక్ వచ్చేసరికి షుగర్ లైన్ ఇచ్చాను. అండ్ ఫ్రంట్ వచ్చేసరికి ఒక 2 లైన్స్ జరీ థ్రెడ్తో ఇచ్చేసాను. ఫ్లవర్ అంతా కూడా మనకి శారీ వచ్చేసరికి రెడ్ కలర్ అనమాట. ఆ రెడ్ కలర్ కోసం అని చెప్పేసి ఆ ఫ్లవర్స్ ఎన్నైతే వచ్చాయో అన్నీ కూడా నేను ఆ ఫ్లవర్స్ అంతా కూడా నేను రెడ్ కలర్తోనే లాంగ్ అండ్ షార్ట్ అనేది కుట్టాను అనమాట. అండ్ మధ్యలో వేరియేషన్ కోసం అనేసి ఎల్లో కలర్ అనేది ఇచ్చాను. శారీలో కూడా గ్రీన్ది చిన్న డాట్ అనేది ఉందండి వీవింగ్లో. ఆ డాట్కి సంబంధించి ఇక్కడ గ్రీన్ కలర్ డాట్ అనేది ఇచ్చాను అనమాట. ఇంకా హ్యాండ్ విషయానికి వచ్చేసరికి మీరు డిజైన్ ఎలా చూసారో సేమ్ యాజ్ it is హ్యాండ్కి కూడా అలాగే వేసేసాము. బట్ ఇంకొకటండి, నేను మీకు డిజైన్లో అయితే కనుక నేను చిన్న చిన్న బుటీస్లా అయితే నేను చూపించలేదు కానీ ఇక్కడ నేను అక్కడ నేను డ్రా చేయలేదు. అండ్ ఇక్కడైతే మాత్రం నేను షుగర్ బీడ్స్తో చిన్న చిన్నవి ఒక 3 ట్రయాంగిల్ షేప్ లాగా అయితే వేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి, చాలా బాగుండింది. బట్ ఏంటంటే మనకి ఎల్లో కలర్ అయిపోవడం వల్ల కొంచెం ఆ గోల్డ్నెస్ అనేది పెద్దగా కనిపించట్లేదు. కానీ అంటే వీడియోలో అయితే పెద్దగా కనిపించట్లేదు, బట్ నా డైరెక్ట్గా చూసినప్పుడు అయితే మాత్రం చాలా లుక్ ఉండింది అనమాట. చాలా బాగుందండి డిజైన్ అయితే. దట్టు మనం సిల్వర్ ఒకటి యాడ్ చేసాం కదండి, దానివల్ల హెవీ లుక్ అనేది కనిపిస్తుంది అనమాట. అదే గోల్డ్వి మనం లీవ్స్కి గోల్డ్ కట్ బీడ్స్ కనుక వేసుంటే అంత హెవీగా కనిపించకపోతుండే. మనం సిల్వర్ వేసాం కాబట్టి చక్కగా కనిపిస్తుంది అనమాట. చాలామంది ఈ వర్క్ ప్రాసెస్ చూపించండి అని అయితే నాకు కామెంట్ చేస్తున్నారండి. ఇది పెళ్లి బ్లౌజులకి ముందు అనమాట, ముందు 2 బ్లౌజెస్ ఇచ్చారు వాళ్ళు. అయితే నేను ఒక బ్లౌజ్ అనేది అది చూపించాను. అది కూడా నేను జస్ట్ అంటే మనకి టైం సరిపోక నేను జస్ట్ మీకు ఈ వర్క్ ఇలా చేశాను అని మాత్రమే చూపిస్తున్నాను. ఒకవేళ మీకు ఈ వర్క్ చేయడం కావాలి అంటే కనుక నేను కంపల్సరిగా మెయిన్ పార్ట్ ఏదైతే ఉంటుందో ఆ పార్ట్, ఇప్పుడు లీవ్స్ ఉన్నాయనుకోండి, ఆ లీఫ్ అంతా ఒక వర్క్, లైన్స్ అంతా ఒక వర్క్, ఆ ఫ్లవర్ అంతా ఒక వర్క్, అలా పార్ట్స్ కింద డివైడ్ చేసి అయితే నేను మీకు పెట్టడానికి ట్రై చేస్తాను. ట్రై కాదండి, పక్కా పెడతాను. అండ్ హ్యాండ్ చూడండి, దగ్గరికి దూరంగా పెట్టినప్పుడు ఒకలా కనిపించింది, ఇప్పుడు దగ్గరికి పెడితే చూసారా అండి ఎంత నీట్గా కనిపిస్తుందో. అదిగోండి అక్కడ ట్రయాంగిల్ షేప్లో లాగా షుగర్ బీడ్స్ అనేవి వేసాను అనమాట. చాలా బ్యూటిఫుల్గా వచ్చిందండి. కస్టమర్ కూడా చాలా బాగుందని అయితే చెప్పింది. యాక్చువల్గా వాళ్ళు ఇచ్చిన ఫస్ట్ ఇచ్చిన 2 బ్లౌజెస్లో ఇది సెకండ్ బ్లౌజ్ అనమాట. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసరికి blue and gold colour combination ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి yellow and red colour combination అయితే ఇచ్చారనమాట. ఈ వర్క్ అయితే మాత్రం వాళ్ళకి చాలా బాగా నచ్చింది, చాలా పర్ఫెక్ట్గా కూడా వచ్చిందని అయితే చెప్పారనమాట. నాకు కూడా చాలా బాగా నచ్చిందండి. ఒకటి నాకు కొత్తగా ట్రై చేయడం అంటే నాకు ఇష్టము, అందుకని ఈ బ్లౌజెస్ అయితే అండి నేను రియల్గా చెప్తున్నానండి. ఇప్పుడు ఈ అమ్మాయికి చేసిన 5 బ్లౌజెస్ అనమాట. నేను వర్క్ చేసిన 5 బ్లౌజెస్లో కూడా నేను ఈ 5 కూడా నేను ఎప్పుడూ చెయ్యలేదు. ఇదంటే నేను ఏంటంటే కొంచెం టాస్క్లా అయితే తీసుకున్నాను. అంటే ఇంకా హెవీ వర్క్స్ చేశాను కానీ ఈ మోడల్ ఆఫ్ వర్క్స్ అనేవి నేను చేయలేదన్నమాట. అందుకనే నాకు చాలా ఛాలెంజింగ్గా అయితే అనిపించింది. నేను చేయగలనా లేదా అని అనుకున్నాను ఫస్ట్, బట్ నేనైతే చేసేసానండి. ఇప్పుడు నాకు ఎక్కువ కాన్ఫిడెంట్ వచ్చిందనమాట, ఏ వర్క్నైనా సరే నేను అవలేలుగా చేసేస్తాను అని చెప్పేసి. ఇక్కడ నేను ఎల్లో కలర్ థ్రెడ్తో ముడి వర్క్ కూడా చేశానండి. అంటే యాజ్ it is అండి, మనకి వాళ్ళు ఏదైతే పిక్ ఇచ్చారో సేమ్ యాజ్ it is అట్లానే దింపేశాను అనమాట. నా వీడియో నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని మళ్ళీ వెనక్కి వెళ్ళిపోకండి, ఉండండి. ఓకేనా అండి? నా వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పటి వరకు చూసిన వాళ్ళందరికీ thank you so much.